నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైభవోపేతంగా శ్రీ అనంత పద్మనాభ స్వామి చతుర్దశి వ్రత మహోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలో ఎన్హెచ్ హైవే మంత్రాలయం రోడ్డు పరిధిలో వెలిసిన శ్రీ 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 అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ధర్మకర్త గోపి ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు వేద పండితులు సత్యనారాయణమూర్తి స్వామి వేద మంత్రాల మధ్య హాజరైన భక్తజనులతో శ్రీ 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 అనంత పద్మనాభ స్వామి చతుర్థి వ్రత మహోత్సవం వైభవోపేతంగా నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజా కార్యక్రమంలో భాగంగా పంచామృత అభిషేకం, శ్రీ శ్రీ అనంత పద్మనాభ స్వామి చతుర్థి వ్రత మహోత్సవ వైభవోపేతంగా నిర్వహించారు. అనంతరం హరే శ్రీనివాస కోలాట బృందం వారిచే కోలాట ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వేద పండితులు సత్యనారాయణమూర్తి స్వామి, ఆలయ ధర్మకర్త ఆవుల గోపి మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుండి శ్రీ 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 అనంత చతుర్దశి వ్రత మహోత్సవ వైభవోపేతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. దేశంలోని అతిపెద్ద దేవాలయం కేరళలోని శ్రీ తిరువనంతపురంలో వెలిసిందని, రెండవ అనంత పద్మనాభ స్వామి దేవాలయం మన ఎమ్మిగనూరులో వెలిసిందని కాను ఎన్నో జన్మల పుణ్యఫలమన్నారు. రాజస్థాన్ నుండి స్వామివారి విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించారని, ఆ రోజు నుండి దేవాలయం అంగరంగ వైభవంగా విరజిల్లుతుందని తెలిపారు. శేషశయనుడుగా ఉండి కుడి చేతి కింద శివుడి విగ్రహం, పాదాల దగ్గర లక్ష్మీ దేవత ఉండి నాభి కమలం నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడని, వైకుంఠంలో స్వస్థ రూపమై దశావతారాలు అయిన అంశమని, అందుకంటే అందరికంటే శక్తివంతుడైన వారిని తెలిపారు. అనంతరం ఆలయ ధర్మకర్త ఆవుల గోపి మాట్లాడుతూ తన శక్తి మేరకు స్వామికి చేస్తున్నానని, ఇంకా ఆలయ నిర్మాణంలో భాగంగా దాతల స్వామి వారిని దర్శించుకుని వారి ఆశీస్సులు పొంది సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఆలయ అర్చకులు, ఆలయ ధర్మకర్త ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రాజస్థాన్ నుంచి విగ్రహం తెచ్చి తన సొంత బాధ్యతలతోన 10 మంది సహకారం చేసుకొని ఈ యొక్క అనంత పద్మనాభ స్వామి ఉత్సవం విగ్రహం ప్రతిష్ఠ చేసినారు. ఆ రోజు నుంచి కూడా ఈ దేవాలయము అంగరంగ వైభోగముగా కార్యక్రమాలు జరుగుతున్నాయి, పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకొక విశేషం ఏమంటే ఈ యొక్క దేవాలయం మూర్తి వచ్చి కేరళలో తిరువనంతపురంలో ఉంది. దాని తరువాత మనకు ఎమ్మిగనూరులోనే ఆ స్వామి ఇక్కడ వెలిసినాడనమాట. ఇలా స్వామి అనంత అంటే శేషశయనమై ఉంది. కుడి చేతి కింద శివుని విగ్రహం ఉంది, పాదాల దగ్గర లక్ష్మీదేవి, నాభికమలం నుండి బ్రహ్మదేవుడు ఉద్భవమైనాడు. అంటే వైకుంఠములో స్వస్వరూపం ఇది. ఈ మిక్కిల దశావతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, శ్రీరామ, పరశురామ, బలరామ, శ్రీకృష్ణ, కల్కి, బౌద్ధుడు దశావతారాలు ఆయన అంశాలు. ఇది పరిపూర్ణంగా వైకుంఠములో ఉన్నటువంటి మహావిష్ణువు యొక్క అవతారం కనుక ఇది అన్నిటికన్నా చాలా శక్తివంతమైన దేవాలయమని లెక్క. అందుకోసం ఈ దేవాలయంలో ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈరోజు అనంత పద్మనాభ చతుర్దశి, అనంత పద్మనాభ స్వామి వ్రతము అంగరంగ.
శ్రీమన్నారాయణ. శ్రీ అనంత పద్మనాభ స్వామి మన ఎమ్మిగనూరులో కట్టించిన మన యొక్క గోపాల్ గారు, నేను మన మంత్రాలయం రోడ్డు నందు ఉన్న హైవేకి మంత్రాలయంకి 20 కిలోమీటర్ల దగ్గరలో ఉంది. ఇది వచ్చేసి 2018లో మనకు సంకల్పమైంది. ఆ తర్వాత 2019 నుంచి స్టార్ట్ చేసినాము. మనకు వచ్చేసి నిన్న అనంత చతుర్దశి జరిగింది. ఇప్పుడు ఒక 6వ వ్రతం జరిగింది, మనం నిన్న చేసుకున్నాము. అందరూ ఈరోజు వచ్చేసి విశేషంగా ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరుగుతుంది. ఇంకా గుడి ఇక్కడ వరకు మనం నిర్మాణం ఇక్కడ వరకు జరిగింది. ప్రతిష్ఠ 3 సంవత్సరాలు అయింది 2021లోన. ఇంకా గోపురము, కాంపౌండు ఇంకా కావాల్సిన ఉన్నాయి. అందరికీ దాతలు కానీ ఇంకా కావాల్సిన వాళ్ళు ప్రజలు వచ్చి నమస్కరించుకోవాలని ప్రతి ఒక్క ఊరు ఊరు కానీ మన యొక్క అనంత పద్మనాభ స్వామి మన ఊరల్లో మన ఇండియాలో తెలుసాలని సమకూర్చుకుంటూ ప్లస్ భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, మన యొక్క గుడి ఇంకా ముందుకు పోవాలని ఆశిస్తున్నాను.